హాయ్ అండి, hello, welcome back to my channel, that is VV blogs. So ఇక్కడ స్మాల్ ప్లాంట్, ఆ ప్లాంట్ పేరు మీకు అందరికీ తెలుసు, that is nothing but money plant. So ఇక్కడ నేను చిన్న చేపలు మొన్న పులుసు పెట్టేది చూపించానండి. ఈరోజు వచ్చేసి ఈ చిన్న చేపలు ఫ్రై అన్నమాట. సో ఇదేం లేదు, జస్ట్ పసుపు, ఉప్పు, కారం అంతా, జస్ట్ ఉప్పు, కారం, పసుపు వేసేసి కొంచెం బియ్యం పిండి వేసి కొంచెం ఆయిల్ వేసి కరివేపాకుతో మనం కొంచెం లైట్గా దాన్ని గార్నిష్ చేసుకొని మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి ఒక 1 అవర్ అలాగా. సో దీని కాంబినేషన్ ఇక్కడ నేను అది చూడంగానే అర్థమైపోయి ఉంటుంది మీకు, పప్పుచారు. సో పప్పుచారుతో చిన్న చేపల ఫ్రై తీసుకుంటే ఎంత బాగుంటుందో, సో ఆ టేస్టే వేరేగా ఉంటుంది. సో మీకు ఎంతమందికి నచ్చిందో నాకు ప్లీజ్ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you so much. So ఇది ఒక మనీ ప్లాంట్ అక్కడ పెట్టాను just. So this is a small video about చేపల విత్ పప్పు combination. Thanks for watching my channel. అందరికి నచ్చే ఉంటుంది. Please like and share, subscribe.